నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, astrologer Thanushka మేడం ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
జీవితంలో ప్రతి ఒక్కరూ కోరుకునేది విజయం.
అవును. అవునమ్మా.
మనం ఏదైనా ఒక పని తలపట్టాము అంటే డెఫినెట్లీ దాంట్లో విజయం మాకు రావాలి, సక్సెస్ఫుల్ గా ఉండాలి లైఫ్ అని ఎవరైనా అనుకుంటారు.
అవును. అవునమ్మా.
ఏ పని చేసినా దానికోసమే చేస్తారు.
తప్పకుండా.
అయితే success తప్ప అన్ని వస్తున్నాయండి మాకు అని కంప్లైంట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, which is very sad.
అవును. అవును.
అలా కాకుండా success వాళ్ళకి రావాలి అని అంటే ఏదైనా మార్గం చెప్తారా మన వాళ్ళకి?
అవును. అవును. ఓకేమ్మా. ఇప్పుడు ప్రతి జాతకంలో చూడండి అన్నీ ఉంది. కానీ success అనేది లేదు అనేది నిజం. అంటే కొన్ని జాతకాల్లో ఏమైతుందంటే కొన్ని అనుకుంటారు ఒక పనులు. సో, అది success చేయలేకుండా బాధపడుతూ ఉంటారు.
అవును,
ఇప్పుడు వాళ్ళ స్టడీ గురించి ఉండొచ్చు, లేదు అబ్రాడ్ వెళ్ళాలని ఉండొచ్చు. బట్ ఏదైనా ఒక success అనేది ఒక వాళ్ళు అనుకున్న పనులు అవ్వకపోతే అది అసలు వాళ్ళ ఫెయిల్యూరే కదా! సో, బట్ success గురించి ముందుకెళ్ళాలి అనేవాళ్ళు ఏందంటే మనం వచ్చి జాతకంలో ఫస్ట్ లగ్నం నుంచి థర్డ్ హౌస్‌లో success గురించి ఉండేది.
అంతే. ఎట్లా అండి, ఎట్లా అనాలిసిస్ చేస్తారు థర్డ్ హౌస్ ని?
అసలు ఇప్పుడు లగ్నం ఉంది. లగ్నంలోంచి ఇప్పుడు సపోజ్ కన్యా లగ్నం అనుకోండి. కన్యా లగ్నానికి థర్డ్ హౌస్‌లో వచ్చి మాంది గ్రహం ఉంది అనుకోండి. అస్సలు అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి success అనేది రానివ్వదు.
వృశ్చికంలో మాంది గ్రహం ఉంది.
కన్యా లగ్నానికి యాక్చువల్‌గా ఆయన శత్రువు ప్లస్ మాంది గ్రహం ఉంటుంది. నెక్స్ట్ ఒకటి కుజుడు వక్రం అయిపోతాని చేయను success రానివ్వడు అసలు. success చేయని రాదు వాళ్ళకి.
success అనేది
సో, ఎంత ట్రై చేసినా ఏమైతుందంటే వాళ్ళకి సక్సెసే లేదు, నా లైఫ్ ఎందుకు వేస్ట్ అట్లా ఫీల్ అవుతూ ఉంటారు. సరే, ఇది ఇంకా వీళ్ళు ఒక్క కన్యా లగ్నమనే కాదు, జనరల్‌గా ఏ లగ్నానికైనా థర్డ్ హౌస్ వచ్చి success గురించి.
ఏ లగ్నమైనా.
సరే, థర్డ్ హౌస్‌లో మాంది ఉంది. బట్ మన దీనికి సొల్యూషన్ వెతకాలి తప్పకుండా. సరే, success గురించి అనేది పర్టిక్యులర్‌గా మన చేసే పూజలు అనేది ఉంటుంది. మేము చేపించే పూజలు విజయం అనేదానికే మన విజయ వృక్ష పూజలు ఉంటుంది.
ఓ, మీరు success కోసం పూజ చేయిస్తారా?
పూజ చేపిస్తాం.
ఏంటి విజయ వృక్ష పూజ అంటే?
విజయ వృక్షం అనేటప్పుడు యాక్చువల్‌గా ఎట్లా కల్పవృక్షమో సేమ్ ఇది కూడా విజయ వృక్షం అంతే. అంటే ఇప్పుడు కల్పవృక్షం అనేటప్పుడు అమ్మవారి దగ్గర అంటే ఆ కల్పవృక్షం దగ్గర వెళ్ళి కోరికనా నెరవేరుతుంది కదా!
ఏ కోరికైనా. అవును అవును అవును.
అలానే విజయ వృక్షం అమ్మవారు ఉంటుంది. సో, అప్పుడు ఏందంటే ఆ అమ్మవారు వచ్చి అసలు మనకొచ్చి ఇప్పుడు మన అమృతం వచ్చినప్పుడే కదా ఇవన్నీ కూడా మనకు వచ్చినాయి.
వచ్చాయి, బయటకు వచ్చాయి.
సో, అట్లా ఆ అమ్మవారిని విజయ వృక్షదేవిగా మొక్కుతాం. సో, అప్పుడు ఏందంటే అమ్మవారికి పర్టికులర్‌గా ఓ 9 రోజులు పూజ ఉంటుంది. సో, అందులో ఏం విజయం మనకు దేని గురించి కావాలనేది సంకల్పం పెట్టుకోవాలి. ఇప్పుడు వాళ్ళకి ఏందంటే ఆస్తుల గురించా, లేకపోతే వాళ్ళ బిజినెస్‌లో సెట్ అవ్వాలనా, లేకపోతే వాళ్ళకి పిల్లల పెళ్లి గురించా, లేదు ధన విషయం ఫైనాన్షియల్‌గా బాగుండాలనా, దేని గురించి వాళ్ళకి success అనేది కావాలి అంటే దాంట్లో మన మంత్రాలనే వస్తదనమాట.
ఏ విషయానికైనా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు పుట్టలేదండి, డిలే ఉందండి, లేకపోతే మీరు అన్నట్టుగా ఫినాన్షియల్ అసలు అప్పుల బాధల నుంచి మేము బయటపడట్లేదు, పెళ్ళవ్వట్లేదు, అసలు లైఫ్ లో సెటిల్మెంటే లేదు, బిజినెస్ success లేదు, ఇట్లా ఏదైనా.
ఉంటుంది. అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఏదైనా.
ఓ
ఇప్పుడు మన క్లయింట్ ఒకరు ఇంతకుముందు కూడా విజయ వృక్ష పూజలు తీసుకున్న తర్వాత ఏమైందంటే వాళ్ళకి ఒక ప్రాపర్టీ పెట్టారనమాట. అసలు ఒక దగ్గర డబ్బులు తీసుకోవడానికి జస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్ కింద తీసుకున్న డబ్బులు దానికి ప్రాపర్టీ వాళ్ళ దగ్గర పెట్టేసి ఆ డబ్బులు తీసుకున్నారు.
ఓకే ఓకే కుదవకు పెట్టుకున్నారు.
సో వాళ్ళు ఏం చేశారంటే పెట్టుకుంటారు కదా, కొంతమంది ఏంటంటే జ్యువెల్స్ పెడతారు, వాళ్ళ ప్రాపర్టీ అది ఎన్నో క్రోర్స్ పోయే ప్రాపర్టీ. కానీ వీళ్ళు తీసుకుంది యాక్చువల్గా వచ్చి తక్కువ అమౌంట్.
తక్కువ అమౌంటా?
కానీ మళ్ళీ ఆ ప్రాపర్టీ రిటర్న్ ఇవ్వట్లేదు, ఎందుకంటే వాల్యూ పెరిగిపోయింది కదా.
అయ్యో, పేపర్స్ అవి ఇవ్వట్లేదు
ఇవ్వట్లేదు. ఈమె ఏం చేశారంటే చాలా సఫర్ అవుతూ, మేడం అసలు నాకు అర్థమే కాలేదు, నేను వచ్చి మా సిస్టర్ వాళ్ళకి హెల్ప్ చేశాను, వాళ్ళకి ఒక వాళ్ళకి డబ్బులు ఇచ్చి హెల్ప్ చేశాను, బట్ ఈ వాళ్ళ గురించి ప్రాపర్టీ ఆమె పెట్టింది, ఆమె గురించి కూడా కాదు, వాళ్ళకి హెల్ప్ చేయడానికి పెట్టారు.
అయిన వాళ్ళే.
సరే ఏమైతుందంటే ఈమె దగ్గర వచ్చిన తర్వాత డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చి ఆ ప్రాపర్టీ ఇవ్వమంటే ఇవ్వట్లేదు తను, ఇంట్రెస్ట్ పే చేస్తామంటున్నాడు. అట్లా ఎట్లా అవుతుందండి, అంతే అది ఇదైపోయింది అట్లా ఇట్లా అని అబద్ధం చెప్పి ఏదో రిటర్న్ పంపించేస్తున్నాడు, అది మునిగిపోయింది అంతే లేవు. సో అది ఎప్పుడు మీ డబ్బులకు అది ఎప్పుడో ఇదైపోయింది, అసలు అది ప్రాపర్టీ మీకు రిటర్న్ ఇవ్వలేదని చెప్పి ఈమె చాలా బాధపడుతుంది.
ఎంత అన్యాయం.
ఎందుకంటే ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం, ప్లస్ అమౌంట్ ఎంతనో అవి పే చేస్తున్నాం, దాని వర్త్ ఎక్కువ అయిపోయింది కదా. సో ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వాల్యూ పెరిగిపోయినాయి.
మరి ఏం చేశారు?
సో తర్వాత మన దగ్గర విజయ వృక్ష పూజలు చేశారు.
చేయించుకున్నారు.
చేయించుకున్న తర్వాత ఆ ప్రాపర్టీ <clears throat> ఆమెకు రిటర్న్ ఇచ్చేసారు.
ఆ పేపర్స్ వచ్చేసి బా టచ్ వుడ్.
అసలు <chuckles> ఆమె చెప్పింది అసలు, మేడం నిజంగా మిరాకిల్ అంటే మిరాకిల్ మేడం, మీరు చేపించిన ఈ పూజ తనంతలో తనే పిలిచి అసలు సరే మా మీది డబ్బులు అవన్నీ ఇచ్చేసి మీ ఇంట్రెస్ట్ ఎంత అని చెప్పి మీరు ఇచ్చేసి వెళ్ళండి సరే అని చెప్పి ఆ ప్రాపర్టీ ఆ పేపర్స్ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి మళ్ళీ ఆ సిగ్నేచర్ పెట్టించి, సో నాకు ఈ ప్రాపర్టీకి సంబంధం లేదని పెట్టించాడు అనమాట ఆయన. <laughs> అసలు నిజంగా ఎంతో మందిలో చూడండి, ఇప్పుడు ఈ పూజ అయిన తర్వాత ఆమె లైఫ్లో మర్చిపోలేదు.
అద్భుతం అండి. సో అట్లా
రోజు ఆ మంత్రం రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చమన్నారు, తప్పకుండా చేసుకోండి అని చెప్పాను. సో ఇప్పుడు ఏంటంటే ఆమె ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళిపోయారు, ఒక మంచి ఫీల్డ్లో వాళ్ళ పాప పెళ్లి చేయించారు, వాళ్ళ పాప కూడా డాక్టర్, ప్లస్ అబ్బాయి కూడా మంచిగా సెటిల్ అయ్యాడు.
వావ్.
అసలు మన పూజల వల్ల చాలా మంచి పెద్ద లెవెల్కి వచ్చారు, చేయించుకున్నారు.
సో ఇది చేయించుకోవచ్చు. అయితే యా, అయితే ఈ విజయ వృక్ష పూజ ఏదైతే చెప్తున్నారో అది ఇక్కడే చెప్పేయచ్చు కదా అని చాలా మంది అడగచ్చు.
అవును అవును,
అయితే అది వాళ్ళ జాతకాన్ని అనుసరించి మీరు పూజ చెప్తారు, అంతేనా అండి?
అది అందుకే ఏమైతుంది 100% రిజల్ట్ ఉంటుంది. జాతక రీతిగా చేపిస్తాం కాబట్టి మనం వాళ్ళ జాతకంలో ఏ గ్రహం అడ్డుపడుతుందో దానికి రెమెడీ ఇస్తాము, దాంతో పాటు విజయ వృక్షం.
రెమెడీ చేయాలి. యా
అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ఆ ఫలితం తొందరగా అందుతుంది. సో ఇప్పుడు ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని చేస్తున్నా ఫలితమే లేదండి, పూజలే సక్సెస్ చేయనివ్వట్లేదు దేవుడు, ఇంకా మాకు వేరేమొస్తుందని కూడా అంటారు.
యా యా అది దేవుడు కాదు, మీ గ్రహస్థితి కదా.
పూజలు కూడా కొంతమంది సెట్ అవ్వదు కదా, <laughs> అది నిజం.
దేవుడు ఏం చేస్తాడు పాపం.
అవును, ఎంత చేసినా కానీ వాళ్ళకి అసలు ఫలితం ఉండదు పూజల్లో. చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం ఎన్ని సంవత్సరాలుగా అట్లా అనేసి. బట్ ఇవి మన ఈ విజయ వృక్ష పూజలు అందిన తర్వాత ప్రతిదీ విజయమే వాళ్ళకి. సో అది కరెక్ట్ చేసుకోవాలి అంతే, వేరేం లేదు వాళ్ళు.
బ్యూటిఫుల్ Beautiful beautiful. మరి ఎట్లా ఎలా చేయించుకోవాలి ఏంటి మా గ్రహస్థితి తెలియదు, లేకపోతే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, అయ్యో మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు జాతకం అంటున్నారు ఎలాగా అని కూడా అనుకుంటారు.
అవును
మరి వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు మీరు?
అవును, అంటే వాళ్ళకి ప్రశ్న చక్రం వేస్తాం.
సో అది వేసి దాని తర్వాత వాళ్ళ జాతకంలో ఆ ప్రశ్న చక్రంలో ఒకవేళ వాళ్ళకి కార్యవిఘ్నం అవుతుందంటే ఆ సక్సెస్ చేయాలి అంటే థర్డ్ హౌస్ కదా. సో దాన్ని బట్టి అర్థమైపోతుంది వాళ్ళకి ఆ టైమింగ్ ప్రకారం ఏం లగ్నం వస్తుంది, అసలు ఎందువల్ల వాళ్ళకి అసలు ప్రతి విషయం సక్సెస్ చేయలే లైఫ్లో, వాళ్ళకి ఎందుకు ఏదే కలిసి రావట్లేదని చూసి దాన్ని ఆ చక్రం పెట్టి చేపిస్తాం.
బట్టి. రైట్.
ఎట్లా ఉన్న పిల్లల జాతకాన్ని పెట్టి కూడా తల్లిదండ్రులకు చేయవచ్చు.
పిల్లలు ఉంటే కనుక పిల్లలు వాళ్ళ టైం ఆఫ్
వాళ్ళ జాతకాన్ని పెట్టి, లేదా భార్య భర్తలు ఎవరన్నా ఒకరిది ఉన్నా చాలు, వాళ్ళ జాతకం పెట్టి కూడా చేయవచ్చు.
అలా కూడా చేస్తారు.
అట్లా చేపిస్తున్నాం మనం.
అద్భుతం, అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా అండి. అసలు అంటే ఈ విజయం లేక సమస్యతో, ఈ సమస్యతో పర్టికులర్ గా బాధపడే వాళ్ళకి ఈ విజయ వృక్ష పూజ అనేది ఖచ్చితంగా సొల్యూషన్ అవుతుంది, 100% రిజల్ట్ ఉంటుంది అని గ్యారంటీగా చెప్తున్నారు.
అవును. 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 ఇది అవును. 20 సంవత్సరాలుగా చేపిస్తున్నాం జనరల్‌గా ఈ విజయ వృక్ష పూజలు. నా క్లయింట్స్ 20 సంవత్సరాల ముందులోనే టీవీలో మాట్లాడి ఉన్నారు.
అవునవును, అద్భుతం అండి, చాలా చాలా అద్భుతం.
<laughs> మంచిగా.
మరి మీరు కూడా ఒకవేళ సక్సెస్ కావాలి, సక్సెస్ లేక మేము బాధపడుతున్నాము అనుకుంటే కనుక ఒక్కసారి మీరు కన్సల్ట్ చేయండి. అలాగే కన్సల్ట్ చేసిన తర్వాత నేను ప్రతిసారి చెప్తాను, మళ్ళీ ఒకసారి చెప్తాను కొత్త సబ్స్క్రైబర్స్ కోసం, మీ డేట్ ఆఫ్ బర్త్ అది ఫస్ట్ ఒకసారి జాతక పరిశీలన ఖచ్చితంగా చేస్తారు. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ఫస్ట్ మీరు ఏం సమస్య చెప్పకుండా కామ్గా ఉండండి. ఓకే, ఇది ఓపెన్ గా 100% ఛాలెంజ్ గా చెప్తున్నారు, అంతేనండి?
అవును. నిజం. నిజం.
రైట్ మేడం, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్తే.